ఆడ్ నెంబర్ బేసి సంఖ్య అర్థమైంది కాపర్ గన్ గురుజీ ఇక నాలుగు లోనే ఏడు లోనే ఛాన్స్ ఉంది ఏడు ఎలాగో సెట్ నెంబర్ కదా ఇక నాలుగు ఎక్కేద్దాం ఏడు అంటే బేసి సంఖ్య కదా వెంకి తెలుసు సేఫ్టీ గడిగాను ఇంతకి ఏ సైడ్ కూర్చుంటే మంచిది అంటారు నీ రాసి రీత్యా ఈశాన్యంలో కూర్చుంటే బెస్ట్ ఒరే గురుజీ దెక్కొద్దాం పదండి తెలుసా వారు సార్ నిప్పు నాగరాజు అంటే గోదావరి ఎక్స్ప్రెస్ గడగలు ఆడిపోతుంది చెడ్డ పేరుంది మంచి పేరు అండి

ట్రై మీరు ట్రై చేస్తారన్నారంటే అయిపోయినట్టే గురుగారు ఈ భోగిలో ఈశాన్యం బాబు మళ్ళీ ఏమిటి వెంకి ఏ లేదు గురుజీ ఈ ఈశాన్యంలో కూర్చోమని చెప్పారు అక్కడేమో లెటర్ ఉంది ఇప్పుడు మమ్మల్ని ఏం చేయమంటారు అయితే అప్పుడప్పుడు అందులో కూర్చోండి మిగతా సమయంలో తూర్పు ముఖంగా కూర్చోండి

సార్ నేను క్యాజువల్ గా అడుగుతున్నాను మీ బెర్త్ నెంబర్లు ఎంతండి డిసైడ్ చేసుకోలేదు ఇంకా మీరు డిసైడ్ చేసుకోవడం ఏంటండి బీసీ గారు డిసైడ్ చేసుకోక ఇస్తా అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో లేదు కనిపిస్తావా మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల లేట్ అయింది సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు ఎక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకీ మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేశారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను

పసిపిల్లాడు అడుగుతుంటే ఎద చెప్తారా ఇవ్వండి పిల్లలు తాగేస్తారా మీరు మనిషిలా రాక్షసు తాగితే వాటర్ రాక్షసులు అండి చిన్నదానికి ఏమైనా ఉందా ఇది ప్పటి వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారండి ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి మీ బెత్ నెంబర్ ఎంతండి ఫిఫ్టీ టూ రండి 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 బొక్కా గారు ఒక తీయండి అరే మీ నెంబర్ ఏమన్నారు ఫిఫ్టీ టూ రండి ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు రిసీట్ లోకి వచ్చా ఎలా రండి మీరు రండి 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 కూర్చోండి ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వెధ వేషాలు ఇస్తున్నాడు ఏడు ఏదో ఈడు తెలియదు మారే సార్ గోదావరి ఈ రోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు ఇంకా రాలేదా కంగారు పడకండి ఇలాంటి ఒక రోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే బాగా అన్నమాట రండి సార్ రండి రండి పెట్టి రండి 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 జరగమ్మా కూర్చోండి ఏం పర్వాలేదు అంతా మన మంచిగా

అలా అలా చేయకూడదు ఇది తాకూడదమ్మా డాడీ కదా ఇచ్చేదమ్మా లేదా చూడండి తాగేస్తా అరే పోరాలు అడుగుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళ నానిచ్చింది తాగొచ్చు

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం మేము మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికంటే సంతోషం థ్యాంక్స్ రా బుజ్జి మరి ఇదే కాపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పినది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రైస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించి అందాల రాసి నీ అవుతుంది అలాగే గురించి ఏంటంటే మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా అంటరా కానీ అక్కడ పెడతారు గాలి ఉందా పట్టి నేను గాలిగా ఉంది రా దాంట్లో కూర్చున్నాను నేను పద్యతి దేనికి ట్వంటీ రాహుల్ రాహు కాదు రాహుల్ మేల్ ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ డేస్లో జాయిన్ అయిపోతున్నాడు బాబే చూసారు పేరు కూడా కలిసిపోయినాయి ఇప్పుడు ఎలా రా థ్యాంక్స్ పడక రాబే ఉందాంగా రా మీరు చూసుకొని కదా

గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనాయ్యా గోదావరి అని చెప్పారండి వాళ్ళు ఏమోహో వెళ్ళెక్కు రానీరా వాళ్ళు ఎక్కాలి కదా శ్రావణి గారు మా ఫ్రెండ్స్ అండి టీసీ లేదా ఇస్తాడన్న గ్యారంటీ కూడా లేదు జనరల్ బోగి చూసుకుంటే బుజ్జిగా క్లాస్ లో వస్తున్నావు

ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీ లో ఉంటే నేను ఒక్కడిని ఏసీలో లో ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కటిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహ బలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయో ఒకటేగా కలిసింది అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవెల్స్ లో మీకు బాగా ఇష్టమైంది ఒక నిమిషం అండి నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్సు అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీషులో లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నా చౌదరి గారు క్షమించరు ఈ చదువు నీకు పెళ్ళి అవుదావు పడగండి అది నీ అనవసరం నేను ఆడుతాను వాడుతాను లేటెస్ట్ స్టార్ట్

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు నవ్వుతుంది అలాంటి వాళ్ళు నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మనది మనసు వద్ద ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమద్ ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ వాళ్ళేది ఒక మాట అన్నాను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడి చేష్టలు వాడి బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకొట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టాం ఏమైనా తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా ఏంటన్నా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మొహాన్ ఉమ్మేసినా సరే తుడుచుకొని వెళ్ళిపోతానన్నావు అంటే ఇదంతా అబద్ధం అన్నమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అబ్బాయి కాదండి బయటకెళ్ళే చిన్న పెద్ద బుజ్జి చిప్స్ తీసుకోరాలు చేసేవాయి గజాలిపోతున్నాడు మనకి ఎందుకు వచ్చారా ఇదిగోండి సార్ ఏంట జామకాయలో బంగాళ దూపు చెప్ అండి అంటే జామకాయలు చూప్స్వాళ్ళు కనపడుతున్నా నీకు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ ఉంటే ఏదైనా పడిపోతుంది సార్

అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెళ్ళలాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళగా అనిపిస్తుంటాయి ఆ మాటకు వస్తే వెజ్ తినాలని నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చిచి ఆవిడ నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇందాక తిన్నాను కదండి

చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రాయం అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగానే ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి ఎమ్మెల్యే పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వెజ్ తిన్నంటావా ఇక్కడ ఈ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే టూని బతుకు చ అందరం ట్రైన్ అర్ధ గంట వరకు గీనే ఉంటది దిగి చూడ మస్తుంది పిలేస్

ఈ జర్నీలో మీరు పరిచయం కాకుండా ఉంటే నాకు చాలా బోర్ కొట్టేదండి ఐ మీన్